హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో కుర్కుర్లు చేసుకుందామండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మిగిలిన అన్నము నేను చిన్న కప్పుతో అటుకులు నానబెట్టుకున్నానండి.
ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి.
అటుకులు ఉదయం మిగిలిన అన్నం అటుకులు మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను.
చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ ఎక్కువ ఎక్కువ అవుతాయి కనుక నేనైతే మైదా పిండి వేసుకున్నానండి, ఓ మూడు స్పూన్లు. మీరైతే వరిపిండి అన్నా వేసుకోవచ్చు, మైదా పిండి అన్నా వేసుకోవచ్చు. నేను మైదా పిండి వేసాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండి ముద్ద చేసుకుంటాం కదా, ఆ విధంగా ముద్దలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా జురుగా అనిపిస్తే మీకు మైదా పిండి అయినా వరిపిండి అయినా వేసుకోవచ్చండి. చెప్పాను కదా, నేను వేసి ముద్ద చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకున్నాను, మరీ చప్పగా ఉంటాయి.
పని అని అనుకోకుండా అన్నం వేస్ట్ అవ్వకుండా ఇలా చేసి పిల్లలకి పెట్టుకుంటే చాలా మంచిదండి. బయట ప్యాకెట్లో తినే కన్నా ఇలా పెట్టుకుంటే పిల్లలకి చాలా ఆరోగ్యం, అలాగని అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. కాకపోతే కొంచెం పని అని చేసుకోవాలి. ఇలా చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కురుకురులు ఉంటాయి కదా, అలా ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని లాభాలో చూసారా. అన్నం వేస్ట్ అవ్వదు, పిల్లలకు ఆరోగ్యం ఉంటుంది, మనం కూడా స్నాక్స్లా తినొచ్చు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా కురుకురులా చేసుకుని నూనెలో వేపుకోవటమే. కొద్దిగా వేసుకుని, నాకు కొద్దిగా రైస్ ఉందండి, అందుకే కొద్దిగా నూనె వేసాను. వేసుకుని స్టోర్ చేసుకోవటమే. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని.